ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు ముప్పై తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటల తర్వాత తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. మరి ఇంతకీ ఆగస్టు ముప్పై తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటల తర్వాత తులరాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక ఫోన్ కాల్ వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఆగస్టు ముప్పై తేదీ రోజున మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వాటిని మీరు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, ఆగస్టు ముప్పై తేదీన మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు మధ్యస్థ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అవునండి, గ్రహాల ప్రకారం గనక మనం చూసుకున్నట్లయితే మీరు పడేటటువంటి కష్టానికి తోడుగా గ్రహాలు కాస్త అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఈ సమయంలో ఉద్యోగం, వ్యాపారం, అదేవిధంగా వృత్తిపరంగా చూసుకుంటే కాస్త అభివృద్ధి బాగానే కనబడుతుంది. మీరు చేసేటటువంటి ప్రయత్నం, మీరు పడ్డ కష్టమే ఈ సమయంలో మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేర్చబోతూ ఉంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాలతో అనుబంధం ఉన్న వ్యక్తులు విశేషమైనటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. అవునండి, thularasi వారు చేసే పనిపై శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. అయితే ఏంటి అంటే గ్రహాలు మీకు ఫిఫ్టీ పర్సెంట్ సపోర్ట్ చేస్తూ ఉంటే మరొక ఫిఫ్టీ పర్సెంట్ మీ వంతు ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలండి. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని మీరు చూస్తారు. లేదు అంటే ఈ సమయంలో చాలా అంటే చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా మీరు ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటేనే రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదని గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఉద్యోగం మారాలని చూస్తున్నట్లయితే ఇది చాలా మంచి శుభ సమయం అండి. అలాగే thularasi వారికి కెరియర్లో విజయం అనేది వరించబోతూ ఉంది. అది కూడా మీరు పడేటటువంటి కష్టం ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఇదే సమయంలో మీకు ఆదాయం అనేది పెరగబోతూ ఉందండి. మెల్లగా అంటే మీరు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో దాన్ని తగ్గ విధంగా one by one, step by step మీరు మెల్లగా దాన్ని పెంచుకుంటూ మీ యొక్క ఆదాయాన్ని పెంచుకుంటూ వెళ్తారు. దాని ద్వారా రాబోయే రోజుల్లో డబ్బును కూడబెట్టగలుగుతున్నారండి. ఎందుకు, ఏ విధంగా అంటే మీరు ఆర్థికంగా ఎదగబోతూ ఉన్నారు. దైవం అనుకూలత మీకు లభించబోతుంది. ఆ యొక్క దైవం అనుకూలత వల్ల మీరు రాబోయే రోజుల్లో డబ్బు సంపాదించేందుకు అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే వ్యక్తిగత జీవితం బాగుంటుందండి. మీరు ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఈ సమయంలో కనబడుతూ ఉంది. మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేందుకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సమయంలో ఈ టైంలో మీరు కొన్ని శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. దాంతో మీకు అమితానందం పొందుతారు. ఇక ఇంతకు అవి ఏంటి అంటే తులరాశిలో జన్మించిన జాతకం ఈ యొక్క జాతకుల్లో ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలు పొందుతారు. అలాగే పెద్ద పెద్ద ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడు కనబడుతుందండి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసి కొనుగోలు చేసేటువంటి యొక్క thularasi వారు మీరు ఈ సమయంలో మరింత కష్టపడి ఆర్థికంగా వృద్ధి చెందబోతున్నారని జ్యోతిష్య పండితులు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే thularasi వ్యాపారస్తులకు ఈ సమయం అన్ని విధాలా లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. శుక్రుడు మీకు అధిపతి కదా, ఆ విధంగా లైఫ్లో సుఖాలు అనేవి బాగా పెరుగుతాయి. ఈ రాశి గల జాతకులకు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో బాగా నేర్పులుగా ఉంటారు. మీరు మేధావులుగా గుర్తింపును సైతం పొందుతారు. మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహించడం జరుగుతుంది. తులరాశిలో జన్మించిన వ్యక్తులు మీరు మీ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. లైఫ్లో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఇక తులరాశిలో జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండతో ఈ సమయంలో మీకు మీ యొక్క ఎదుగుదలను ఎవ్వరు కూడా ఆపలేరండి. ఆ విధంగా ముక్కోటి దేవతల అండ మీకు లభించబోతూ ఉంది. మీరు పడ్డ కష్టం మిమ్మల్ని పైకి తీసుకురాబోతుంది. మీ యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది అంటే చూసేవారికి అసలు ఎలా అంటే వా ఆశ్చర్యపోతారనమాట. ఆ లెవెల్లో, ఆ రేంజ్లో ఉంటుంది మీ యొక్క అదృష్టం అనేది. అలాగే మీరు మీలో ఉండే అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ అసలు పంచుకోరు. అదేవిధంగా thularasi వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరు. అలాగే మంచి ప్రజాకర్షణ అనేది కూడా ఉంటుంది. ఈ రాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వృత్తి, ఇతర వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. thularasi వారు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. దీంతో బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని కూడా అభివృద్ధి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక thularasi జాతకులు నిజంగా మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ రాబోతున్నటువంటి కాలంలో ఎంతో అదృష్టాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. అవునండి, ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. మీరు పడ్డ కష్టమే మిమ్మల్ని సమయంలో ఉన్నత స్థాయిలో ఉంచబోతూ ఉంది. ఇక thularasi జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టంగా ఉంటుందంటే మీరు నక్కతొక్క తొక్కినట్లుగా ఈ కాలం అయితే మీకు ఉండబోతూ ఉంది. నిజంగానండి, అది కూడా తులరాశిలో పుట్టిన అందరికీ కాదు, ఎవరికైతే శుక్రుడు అనుగ్రహించబోతున్నాడో మీరు పడ్డ కష్టమే ఈ సమయంలో మిమ్మల్ని పైకి తీసుకురాబోతుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ జరిగి తీరుతాయండి. thularasi వారికి కల్లో కూడా మించని అదృష్టం, ధనం మిమ్మల్ని వాటంతట అవే వెతుక్కుంటూ వస్తాయి. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. అవునండి, ప్రస్తుత గ్రహస్థితి ప్రకారం మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్టుగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారు. ప్రస్తుత సమయం అనేది అందుకు మీకు అనుకూలంగా ఉంది. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలలో డబ్బుని నీరులాగా అసలు ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా చక్కగా అవసరం మాత్రమే డబ్బుని యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా డబ్బు అనేది మీ దగ్గర నిల్వ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఆగస్టు ముప్పై తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటల తర్వాత thularasi వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది ఇదే. మరి ఇంతకీ ఏం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఆగస్టు ముప్పై తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటల తర్వాత thularasiలో జన్మించిన వ్యక్తులకు మీ యొక్క బంధువుల నుంచి ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. అవునండి, అయితే ఆ వ్యక్తులు ఈ సమయంలో మీ మీ వద్ద డబ్బు ఉంది అని తెలుసుకుని మిమ్మల్ని ఆర్థికంగా సాయం చేయమని మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అయితే ఆ వ్యక్తులు ఏంటి, వారి యొక్క ఉద్దేశం ఏంటి అంటే వారికి వ్యాపారరీత్యా కాస్త డబ్బు అవసరం, మిమ్మల్ని మీకు ఫోన్ కాల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర వారు అనుకున్న విధంగా డబ్బు ఉన్నట్లయితే, మీరు వారికి సాయం చేయాలనే మనస్తత్వం ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి కనుక మీరు సాయం చేసినట్లయితే దేవుడు కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, గుర్తుపెట్టుకోండి. మనం దేవుడు ఇచ్చింది ఎవరికైనా యూజ్ అవ్వాలండి. ఆ విధంగా యూజ్ అయ్యే పనులు మనం చేసినప్పుడు మాత్రమే ఆ దేవుడు కూడా మనకు మరింత ఇవ్వాలి. అంటే డ దేవుడు ఇచ్చిన డబ్బును మనం యూజ్ చేసుకోవడం కాదు, నలుగురికి ఉపయోగపడేలా ఏదైనా చేసినప్పుడు మాత్రమే ఆ దైవం కూడా మనకి ఏదైనా ఏ విధమైనటువంటి సాయం చేయాలన్నా వెనుకాడకుండా మనకు సాయం చేస్తారు, మనకు అండగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి thularasi వారు. కాబట్టి మీకు సాయం చేయాలంటే చేయండి, ఖచ్చితంగా మీకు దైవ అనుగ్రహం కూడా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు ముప్పై తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ బట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.